తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనకి జూన్ ఆరో తారీఖున అంటే పంచగ్రహ కూటమి ఉందని అంటున్నారండి. అంటే దీనివల్ల ఏమైనా ఎఫెక్ట్ అనేది మనకు ఉంటుందా? అంటే ప్రళయాలు లాంటి ప్రమాదాలు ఏమైనా జరుగుతాయి అంటారా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. జూన్ ఆరవ తారీఖు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉన్నది. వాస్తవమే తల్లి. ఎందుకంటే గ్రహాల యొక్క కలయిక అనేటువంటిది మనం ఇప్పుడు రెండు ఉన్నతమైనటువంటి గ్రహాలు కలిస్తే ఎలా ఉన్నతమైనటువంటి భావాలు ఒక మనిషికి ఒక లగ్నంలో ఇది ఏర్పడిన దానివల్ల నీకు ఈ యోగాలు వస్తాయి అని మనం చెప్పుకుంటున్నాము. మనము ఒక్కసారి ఇలాంటివి వచ్చినప్పుడు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గతంలో షష్టగ్రహ కూటమి ఏమిటి, దానివల్ల ఏం జరిగింది, ఇదే పంచగ్రహ కూటమి అన్నప్పుడు రెండు వేల పదమూడులో కొంత ఏం జరిగింది అనేటువంటిది ఒక్కసారి మనము మనము ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. అయితే వీటి వల్ల కొన్ని మంచి ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఎప్పుడూ కూడా అంతా చెడు ఫలితాలే ఉంటాయి అనడానికి కూడా ఉండదు.
అంటే మంచి అంటే ఏ విధంగా ఉండొచ్చండి?
చెప్తాను, అవి కూడా చెప్తాను. ఇప్పుడు మనం ఏమిటి అని మనం తెలుసుకోవటం కూడా చాలా అవసరం కదా. అందువలన ఎలా ఉంటుంది అంటే, పైగా ఇప్పుడు వచ్చిన దాని గురించి మనం మాట్లాడదాం. జూన్ ఆరవ తారీఖు అంటే ఆరవ నెల ఆరవ తారీఖు మనం ఆలోచన చేస్తాం. పైగా గురువు వృషభములో ఉన్నాడు. వృషభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది ఆరవ నెలలో. ఇక్కడ పంచగ్రహాలు ఏమేమి ఉన్నాయి అనేది ఒక్కసారి మనం చూసినప్పుడు రవిచంద్రులు, బుధుడు, శుక్రుడు, గురువు వీళ్ళు ఉన్నారు. వీటి యొక్క ఫలితాల వలన ఎలా ఉంటాయి? మామూలుగా గురు శుక్రులు ఇద్దరు యోగాన్ని ఇచ్చేటువంటి వారు. రవి ఆరోగ్యదాయకుడు, గ్రహాలకు రాజు. మనకు రోజు గడవాలి అంటేనే సూర్యచంద్రుల మీద కాలం మనకు నడుస్తూ ఉన్నది. ఈ కాలము మనం నడుస్తుంది అంటే దేని మీద? సూర్యచంద్రుల మీద. ఇలాంటి కాలగమనానికి పగటికి సూర్యుడు, రాత్రికి చంద్రుడు అయినటువంటి ఇద్దరూ కూడా శుక్రుడి యొక్క స్థానము, వృషభ లగ్నానికి అధిపతి శుక్రుడు, శుక్రుడి యొక్క స్థానములో ఉండడం, అలాగే బుధుడు అక్కడే ఉండడం. రవి బుధులు ఉంటే ఉంటే మామూలుగా బుధాదిత్య యోగం అని చెప్తుంటాం. ఇలా అన్నీ అక్కడే ఉండేటువంటి దాని వలన మనకు ఏముంటాయి, ఏమొస్తాయి, భవిష్యత్తులో ఏం జరగబోతుంది ఇక్కడ అనేటువంటిది ఉంటుంది. ఆ రోజే కదా గురువుగారు ఏమిటి దానివల్ల అని అనుకో. మామూలుగా ఒక ఎఫెక్ట్ అనేటువంటిది ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది అంటే, మనం సప్తాహము అనేది మనం మాట్లాడతాం ఎప్పుడు కూడా. అంటే మనకు వారాలు వచ్చేది ఏమిటి? ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని అని మనం మాట్లాడతాం. ఇవే కదా రిపీట్ అవుతున్నాయి మళ్ళీ. అందుకని ఏదైనా సప్తాహము అనేటువంటిది పెట్టుకోవాలి. వారము రోజుల పాటు ఒక ఎఫెక్ట్ చూపిస్తాయి. అదే కాకుండా ఇంకా కొంతకాలం పాటు ఎఫెక్ట్ చూపించేదానికి ఉంది. ఎందుకు? అక్కడ గురుగ్రహం అక్కడే ఉంటాడు కదా, చాలా కాలం ఉంటాడు కదా. మరి అక్కడ ఏర్పడిన తర్వాత కొన్ని గ్రహాలు మళ్ళీ పక్కకి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే చంద్రుడు ఎక్కువ కాలం ఉండడు అక్కడ మనస్సులో మదప మదనపడటానికి. అందుకనే మనస్సుకు చంద్రమా మనసో జాతః అన్నారు. కాబట్టి మనఃకారకుడైనటువంటి చంద్రుడు ఎప్పుడైతే అక్కడ వెంట వెంటనే వెంట వెంటనే మార్పు ఉంటుందో మన మనస్సులో కూడా కాసేపు బాధపడతాము, కాసేపు సంతోషం కలిగితే సంతోషం వైపు చూస్తాము, కాసేపు కూర్చున్న చోటు నుంచి ఇంకో చోటుకి లేచిపోతాము, మనస్సు మనస్సీకరించక అక్కడ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకని మనఃకారకుడైనటువంటి చంద్రుడు వెంట వెంటనే మారుతాడు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఇది ఉంటుంది. కొన్ని మామూలుగా ఏమిస్తాడు అంటే ఇటువంటి ఇది ఉన్నప్పుడు కొన్ని ఏవో చిన్న ప్రళయాలు లాంటివి సంభవిస్తాయి, భూకంపాలు కానీ అగ్ని ప్రమాదాలు కానీ. అవే కాకుండా వచ్చేది ఎప్పుడు మనకు ఆరవ నెల ఆరవ తారీఖు జూన్ నెల కాబట్టి వర్షాకాలము అనేటువంటిది ఒకటి ఉన్నది. వర్షాలు వచ్చేటువంటి సమయము కాబట్టి చల్లని గాలులు వీచడం అనేటువంటిది ఎప్పుడైతే ఉంటుందో కొన్ని రోగాలు ప్రబలుతాయి అనేటువంటిది. గాలికి వచ్చేటువంటి రోగాలు గాలికి ఎక్కడి నుంచి వస్తాయి? మనము పీలుస్తూ ఉండేటువంటి వాసన వలన లోపలికి వెళ్ళి కొన్ని ఇబ్బందులు.
అవును.
కదా తద్వారా. అందుకని ఈ రో చిన్నపాటి అనారోగ్యాలు అనేటువంటివి సూచిస్తాయి అనేటువంటిది కూడా చెప్పవచ్చును. ఇంకా మళ్ళీ కరోనా ఇంకొకటి ఇంకొకటి ఇలాంటి ప్రమాదాలు వస్తాయి, బ్రహ్మాండమైనటువంటి ఇబ్బందులు వస్తాయి అని చెప్పటానికి అంత అవకాశం లేదు. కానీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి అనేటువంటిదైతే మాత్రం తెలుస్తూ ఉన్నది.
అంటే ఈ కూటమి వల్ల అష్టగ్రహ
ఈ పంచగ్రహ యొక్క కూటమి వలన కొన్ని ఇబ్బందులు. ఎలాంటి ఇబ్బందులు అంటే ఈ మామూలుగా శుక్రుడు ఇచ్చేటువంటి యోగాల వల్ల కానీ, గురు గురుగ్రహం ఇచ్చేటువంటి వీటి వల్ల కానీ, ఇవన్నీ ఉన్నాయి కదా మరి కలయిక వల్ల. అందువలన బుధుడు ఇచ్చేటువంటి బుద్ధికి సంబంధించినటువంటి దీనివల్ల కానీ ఇట్లాంటివి ఏవో కొన్ని ఇబ్బందులు వస్తాయి. దీనివల్ల ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుందనేటువంటిది కూడా ఒకటి మళ్ళీ పైగా ఎంతకాలం
అంటే రాశుల మీద కూడా ఉంటుందండి ఎఫెక్ట్.
ప్రభావం పడుతుంది కదమ్మా. మామూలుగా అయితే మరి అక్కడ ఉన్నప్పుడు మరి ఇవి కలిగిన దానివల్ల ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి మాట ఉంటుంది కదా. నిజానికి ఒక్కసారి మనం ఆలోచన చేస్తే షష్టగ్రహ పంచగ్రహ కూటమి వలన ఏమేమి జరుగుతుంది? గతంలో షష్టగ్రహ కూటమి అయిన దానివల్ల ఏమిటి అని అన్నాం. ఇప్పుడు ఈ పంచగ్రహ కూటమి అనేటువంటి దానికి ఏమవుతుంది అంటే ఆకాశములో ఒకే దీని కిందికి వస్తున్నాయి, దగ్గర దగ్గరగా ఈ గ్రహాలన్నీ కూడా ఏర్పడుతున్నాయి. ఏర్పడినప్పుడు ఏదో ఒక ఇది రావాలి కదా. ఇప్పుడు నలుగురు పెద్ద మనుషులు కలిసినారు అన్నప్పుడు ఊరికే కలుస్తారా? కలిసినప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటిది ఉంటుంది కదా. ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో మనకు అనుకూలమైన వాళ్ళు నలుగురు ఉన్నారు, ఒక ఐదు మంది కూర్చుంటున్నారు మన వాళ్ళు అన్నప్పుడు, ఒకడేమో ఏమైనా చేయగలిగినటువంటి సమర్థుడు, కొంతమంది పేదలకు చేసేటువంటి వాడు, కొంతమంది మరి మనఃకారకుడు మాతృకారకుడు కాబట్టి కొంచెం ఏదో అనుకూలించేటువంటి వాడు, ఇట్లా ఉన్నప్పుడు కొన్ని ఉంటాయి కదా. మరి చంద్రుడు మాతృకారకుడు మనఃకారకుడు అని నేను చెప్పా. అలానే కొంతమందికి గర్భాన్ని ఇవ్వవలసినటువంటి ఇది ఇలా ఉన్ కొన్ని ఉంటాయి కదా. మాతృకారకుడు మాతృత్వము పొందాలి అనుకునేటువంటి వాళ్ళకి ఎలా, ఇలాంటివి ఏవో చిన్న చిన్నవి కొన్ని ఉంటాయి, కొన్ని ఇబ్బందులు. అందుకని కొంచెం ఇబ్బందులు ఏమిటి, మంచి ఏమిటి అనేటువంటివి ఈ గ్రహాల యొక్క కలయిక వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా ఉంటుంది. దీంట్లో మహాద్భుతంగా బాగుంటాయి అనేటువంటి రాసులను గనక తీసుకుంటే మేషరాశి వాళ్లకు చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. అలాగే మన కర్కాటక రాశి వాళ్లకు బాగుంటుంది.
చాలా యోగవంతముగా ఉంటుంది. ఈ కన్యారాశి వాళ్లకు చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదుగాక మహాద్భుతముగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్లకు బాగుంటుంది, మకర రాశి వాళ్లకు బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ మిగతా గ్రహాలకు కొంచెం మధ్యస్థముగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకు కానీ ఇబ్బంది, ఎందుకంటే అక్కడే కదా పంచగ్రహ కూటమి జరుగుతున్నదే అందులో కదా. వృషభ రాశి వాళ్లకు కొంచెం ఇబ్బంది, మిథున రాశి వాళ్లకు కొన్ని సమస్యలు, అలాగే తులారాశి వాళ్లకు చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి, ఎక్కువ ఉండవు. అలాగే ధనుస్సు రాశి వాళ్లకు నేను చెప్పా అంత యోగదాయకముగా లేదు, ఇబ్బందులు అని చెప్పా. మీనరాశి వాళ్లకు సమస్యలు ఇవి ఉంటాయి వీటిల్లో. అందుకని వీళ్ళందరూ కూడా ఏం చేసుకోవాలి, బాగలేని రాసుల వాళ్ళు ఏం చేసుకోవాలి అంటే వృషభ రాశి వాళ్ళు, తర్వాత మన మిథున రాశి వాళ్ళు, మామూలుగా తులారాశి వాళ్ళు, ఆ తర్వాత ధనుస్సు రాశి వాళ్ళు, మరి మీనరాశి వాళ్ళు, వీళ్ళందరూ ఏం చేసుకోవాలి అంటే కొంచెం యజ్ఞయాగాది క్రతువులు మేలు.
అంటే పరిహారం అంటూ ఏమన్నా?
ఎందుకంటే గ్రహాలు ఐదు గ్రహాలు అక్కడ ఉన్నప్పుడు మనకు నవగ్రహాలలో మనకిచ్చేటువంటిది ఏమిటి అని మనం అనుకున్నప్పుడు రాహుకేతువుల యొక్క ఛాయాగ్రహాలు ఐదు ఆరు ఏడు. ఇప్పుడు ఏమో అక్కడ తక్కువ అయిపోయాయి కదా, ఐదు గ్రహాలు అక్కడే ఉన్నప్పుడు పంచగ్రహ కూటమి అన్నప్పుడు అవి ఇచ్చేటువంటి యోగాలను ఒకసారి చూసుకోవాలి. కొంతమందికి ఏమవుతుందంటే బాగున్నటువంటి వాళ్లకు ఉచ్చదశ కూడా ఇస్తాయి ఇవి. ఇవే మైనస్సు మైనస్సు ప్లస్ అయినట్టుగా మామూలుగా మేషరాశి వాళ్ళకి కానీ మిగతా రాశుల వాళ్ళకి కానీ ఒక ఉన్నతమైనటువంటివి ఇస్తాయి. మళ్ళీ వీళ్ళకి మంచి అనుకూలవంతముగా ఉంటుంది కాక ఏది ఏమైనా అన్ని రాసుల వాళ్ళు కూడా ఒక్కసారి మనం పూజలు చేసుకోవడంలో తప్పు లేదు కదమ్మా. దైవానికి ఒక దండం పెట్టుకోవడంలో ఎటువంటి తప్పు ఉంటుంది? ఏముండదు. కాకపోతే అక్కడక్కడ మన ఏరియాల్లో జరుగుతాయి అని మనము ఖచ్చితంగా అనడానికి లేదు, కానీ ఎక్కడైనా కావచ్చు. కొంచెం భూకంపాలు, భూమి కంపించడము కానీ మామూలుగా ఈ అగ్ని ప్రమాదాలు లాంటివైతే జరుగుతాయి. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. పైగా గురువు దాంట్లో ఉంటూ ఆరో నెల ఉంటూ అమావాస్య, గురువారము అమావాస్య ఇది.
ఇది అమావాస్య కూడా ఆ రోజు ఆరవ తారీఖు అమావాస్య కూడా ఉంది. అమావాస్య గురువారం. మనం ఏమంటాము? గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు అంటే మనం ఏమిటి? దైవంగానే భావిస్తాం. నీ గురుబలం బాగలేదురా అంట. అందుకని ధనుస్సు రాశికి ఆ లగ్న ధనుర్లగ్నానికి అధిపతి, మీనలగ్నానికి అధిపతి అయినటువంటి గురువు కోదండ మీనయోహో గురువు అని చెప్తున్నాం శాస్త్రంలో. మేము లగ్నాలు చూసుకుంటున్నప్పుడు, గ్రహస్థితి చక్రం చూసినప్పుడు. అలా గురువు అక్కడ అమావాస్య రోజు పంచగ్రహ కూటమి అన్నప్పుడు గురువు ఎవరెవరికైతే ఏ ఏ లగ్నాల్లో ఏ ఏ రాశి వాళ్ళకైతే నీచ స్థానంలో ఉంటాడో వాళ్ళందరికీ కూడా కొన్ని ఇబ్బందులు, అనూహ్యముగా ఉన్నట్టుండి కొన్ని పోగొట్టుకోవటం, ముఖ్యమైనటువంటివి చేజార్చుకోవటము, ఇలాంటివేవో ఉంటాయి. ఇవన్నీ వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఒక్కసారి ముందుగా చూసుకొని ఆనాడు అందరూ ఇదే చేసుకోవాలి ఉండదు ఎప్పుడూ కూడా. అందరికీ ఇప్పుడు అందరి దానికి ఇప్పుడు అందరి పెళ్ళికి పెళ్ళిళ్ళకు ఒకటే మంత్రమే ఉంటుంది కదా, అక్కడ చెప్పి చేయించే గోత్రాలు వేరు ఉంటాయి కదా. అందువలన అక్కడ వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వాళ్ళని బట్టి జాతకాలు ఏం చేసుకుంటే బాగుంటుంది అని ఎవరి జాతకాలకు సంబంధించినటువంటి వాళ్ళు నిర్ణయం చేసుకుని, ఇప్పుడు లోక కళ్యాణార్థం అన్నప్పుడు అంతా ఒకటే చేస్తుంటాం, అందరూ పాల్గొనవచ్చు. వ్యక్తిగతమైనటువంటి వాటిల్లో ఎవరికి ఏది అవసరమో వాళ్లే చేసుకొని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకా ఏమిటి అంటే మామూలుగా ఈ కొన్ని తాంత్రిక విద్యలకు చాలా ముఖ్యమైనటువంటి రోజు.
అమావాస్య కూడా ఉంది కాబట్టి ఇంకా
తాంత్రికమైనటువంటి విద్యలకు మహాద్భుతమైనటువంటి రోజు. కొన్ని వశీకరణలకు వాటికి వీటికి చాలా మహాద్భుతముగా ఉంటుంది ఈ పంచగ్రహ కూటమిలో. చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు వాళ్ళ వాళ్ళ విద్యలు. ఆ విద్యలు వశం కావటానికి, ఏమి వశం కావటానికి, ఏవంటే అవి వశం కావాలని కాదు దాని అర్థం. ఏది న్యాయబద్ధమైందో, ఏది ధర్మబద్ధమైందో, ఏది వశం కావాలనో అది కావాలని కోరు. నాకు ఈ పదవి వశం కావాలి, నాకు ఈ ఉన్నతమైనటువంటి ఉద్యోగం నాకు రావాలి అనేటువంటి భార్యాభర్తల మధ్య అన్యోన్యత గనక ఉంటే దానికి సంబంధించినటువంటివి యంత్ర పూజలకు చాలా అనుకూలమైనటువంటి రోజు. నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా, అమ్మవారి ఉపాసనాపరుడిగా మేము కోరుకునేటువంటిది ఏమిటి అంటే అందరూ బాగుండాలి, చెయ్యాలి అనేటువంటి దాంతోనే చేస్తాం. అలాంటివి కొన్ని అనుష్ఠానానికి బాగా ముఖ్యమైనటువంటి రోజు గురువారం నాడు దత్తాత్రేయ స్వామి. అందుకే వశీకరణ విద్యలకు దత్తాత్రేయ స్వామి యంత్రాలకు వాటికి చాలా ముఖ్యము అనేది. అటువంటి దత్త అందుకనే వే దత్తాత్రేయ స్వామి చుట్టూ నాలుగు నాలుగు వేదాలుగా ఉండబడేటువంటి, అంటే నలుదిక్కులు ఆయనే, త్రిమూర్తుల యొక్క అంశ కదా. మరి ఆనాడు గనక కొన్ని అనుకూలమైనటువంటివి చేసుకున్నాము అంటే జరగనిదంటూ ఏదీ లేదు అని.
దాన్ని బాగా గమనించుకోవాలి. ఏది కావాలన్నా, ఏది నాకు కావాలి అని అనుకున్నా ఆనాడు గనక మనం చేసుకున్నాము అంటే కొన్ని ప్రయోగాలు తప్పకుండా నూటికి నూరు శాతం కాదు కదా, లక్ష శాతం ఫలించి తీరుతాయి అని దాని యొక్క ఇది. అందుకనే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఉపయోగాలు కూడా ఉంటాయి. కొన్ని కొన్ని ఇలాంటి గ్రహస్థితులు ఎందుకు వస్తాయి అంటే లోక కళ్యాణార్థం చేసేటువంటి వాళ్ళు చేస్తారు. పూర్వం రాజులు రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ప్రజలంతా సుభిక్షంగా ఉండటానికి ఏం చేయాలో రాజులు వాళ్ళ ఆస్థాన పండితులను పిలిచి మీరు యాగాలు చేయండి అని సంభారాలన్నీ ఇచ్చి చేయించేవాళ్ళు. అప్పుడు చేసేవాళ్ళు. ఆ చేస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా రాజు యొక్క పరిపాలన సస్యశ్యామలముగా ఉంది అనేటువంటి భావనకు వచ్చేది. ఇవన్నీ కూడా పురాతన మొదటి నుంచి వస్తున్నటువంటివే తల్లి. మనము వాటిని ఆ ఏముందిలే, ఆ ఏం పెద్దలే, ఆ రోజు నువ్వు చూడకూడదంటే నేను చూస్తాను, నువ్వు తినకూడదంటే నేను తింటాను, మొండి వాదనలు వాదించి దానివల్ల ఉపయోగం ఏముంది? ఏం లేదు. చేయాల్సిన పనులు చేసుకుంటే అందరూ బాగుండటానికే కదా. ఎవరు చేసినా నిజాయితీగా చేసేవాళ్ళు. చేసేవాళ్ళల్లో లోపం ఉండొచ్చు, శాస్త్రాల్లో లోపం ఉండదు కదా తల్లి. అందుకని ఆనాడు చాలా అతి ముఖ్యమైనటువంటి రోజు. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, చాలా అనుకూలాలు ఉన్నాయి ఇబ్బందుల కంటే కూడా. మనకు అయిపోయింది మన జీవితము అని అనుకునేటువంటి వాడు కూడా ఆనాడు ఒక ప్రయోగానికి కూర్చున్నాడంటే ఒక్కసారిగా ఇలా తిరగబడిపోవచ్చు. అలాంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి. ఏమమ్మా, శుక్రుడు, గురువు, రవి, చంద్రుడు, బుధుడు, బుద్ధికి సంబంధించినటువంటి వాడు బుధుడు, ఇంతమంది ఒక చోట ఉన్నప్పుడు ఈ అదృష్టాన్ని ఏ శక్తివంతుడైనా పోగొట్టుకుంటాడా? ఎవరు పోగొట్టుకోకూడదు. అనుష్ఠానం చేసుకునేటువంటి వాళ్ళు, మంత్రానుష్ఠానం, మంత్రసిద్ధులు ఉండేటువంటి మాలాంటి వాళ్ళు మేము చేసుకునేటువంటి చాలా ఉంటాయి, చేస్తాం, వదిలిపెట్టాం. ఇవన్నీ ఏది వదిలిపెట్టేది కాదు. కొన్ని కొన్ని మేము చెప్పినటువంటివి ఫలించాలి ఎదుటి వాళ్లకు అని అంటే కూడా మాకు చేసుకునేటువంటి కూడా మేము ఉంటాయి కదా. నలుగురికి మేలు జరగాలి అంటే, చెప్పింది జరిగింది అని అనిపించుకోవాలి అంటే వాళ్ళకు చేసేటివి చాలా ఉంటాయి. అలా చేసుకోవడానికే కూడా చాలా ఉపయోగమైనటువంటి రోజు తల్లి ఇది. కనుక ఈ పంచగ్రహ కూటమి అనేటువంటి దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉండవచ్చునేమో కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది మాత్రం నేను చెప్పగలుగుతాను.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.